హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు విజయవాడని చూస్తుంటే చెన్నై గుర్తొస్తుంది. ఇలాంటి విజయవాడకి సంబంధించిన అమరావతిలోన చంద్రబాబు నాయుడు గారు అనేక రూపాలలో వచ్చిన ఈ ప్రజాధనాన్ని, కేంద్రం ఇచ్చిన బడ్జెట్ని, రిజర్వ్ బ్యాంకు నుంచి అప్పు రూపంలో తెచ్చిన డబ్బుని ఇన్వెస్ట్ చేసి మన రాష్ట్రం కోసం రాజధాని కట్టాలనుకునింది చంద్రబాబు నాయుడు గారు. మాటకు ముందు విజనరీ అని చెప్పుకునే మీరు ఒక్కసారి నిజంగా మీ విజనరీతో ఆలోచించే ఇలాంటి ప్లేస్లో మన రాష్ట్ర రాజధాని కట్టాలనుకుంటున్నారా? ఎందుకు ఈ డౌట్ వస్తుందంటే, వర్షాకాలము మన రాష్ట్ర రాజధానికి పోవాలంటే బోట్లు వేసుకొని మన రాజధానిలోకి ఎంటర్ అవ్వాల్సినంత కర్మ ఈ రాష్ట్ర ప్రజలకు ఉందంటారా చంద్రబాబు నాయుడు గారు? ఒకసారి ఆలోచించండి. నేను విజయవాడ ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలను కూడా ఒక మాట అడగాలనుకుంటున్నాను. ఇలాంటి విజయవాడలో మన రాజధానిని నిర్మించుకుంటే ఇన్ ఫ్యూచర్లో ఆస్తి నష్టమే కాదు, ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి ప్లేస్లో హైయెస్ట్ బిల్డింగ్స్ కట్టలేం, ఎందుకంటే వాటి బేస్మెంట్స్ వీక్ అయిపోతాయి, దానివల్ల బిల్డింగ్స్ కూలిపోతాయి. అప్పుడు ఆ బిల్డింగ్లో ఉండే జనాల పరిస్థితి ఏంటి? ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగే అవకాశం లేకపోలేదు. మాటకు ముందు విజనరీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు మీ విజనరీ అసలు యూజ్ అవ్వట్లేదు ఈ రాష్ట్ర ప్రజలకి. ఎందుకనంటే అలివిగాని హామీలు ఇచ్చి అబద్ధపు మాటలు చెప్పి ఈరోజు ఈవీఎంలను మేనేజ్ చేసి కూటమి ప్రభుత్వాన్ని ఫామ్ చేసుకున్నారు మీరు. అలాంటి మీ గవర్నమెంట్లో రాజధాని కట్టడం కోసమే ఆ హామీలన్నీ ఇవ్వకుండా పక్కన పెట్టారన్న విషయం కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. మీకు సంబంధించిన నాయకులు కావచ్చు, మీకు సంబంధించిన వాళ్ళు గ్రోత్ అవ్వడం కావచ్చు, ఈరోజు రాజధాని నిర్మించడం జరుగుతుంది. కానీ అక్కడ రాజధాని కడితే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి కష్టాన్ని మీరు తీసుకొని వెళ్ళి నీళ్ళల్లో పోసినట్టే అవుతుంది. ఈ విషయాన్ని గుర్తించండి. విజయవాడ ప్రజలకి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ ఇంకొక విషయం కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. జగనన్న ఎప్పుడూ విజయవాడకి కానీ అమరావతిలో మన ఏపీ రాజధాని నిర్మించటానికి కానీ వ్యతిరేకం కాదు. అక్కడ ఇలాంటి పరిస్థితి ఉన్నది అనే విషయాన్ని గమనించే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్క రూపాయిని దుర్వినియోగం చేయకూడదన్న ఉద్దేశంతోనే అక్కడ రాజధాని కడితే నష్టపోతామన్న ఉద్దేశానికి వచ్చే అక్కడ రాజధాని కట్టకూడదన్న ఉద్దేశంతోనే చెప్పారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన విషయం. ఈరోజు ఇలాంటి ప్లేస్లో రాజధాని కట్టి మనం ఏం చేయగలుగుతాం? రేపు వేల కోట్లను తీసుకొని వెళ్ళి ఈ రాష్ట్ర జనాభా కష్టాన్ని వాటర్లో పోసేస్తానంటారేంటండి? ఇలా వాటర్ నిలబడే ప్లేస్లలో బిల్డింగులు కడితే అవి నిలబడతాయంటారా? చంద్రబాబు నాయుడు గారు, మీ రాజకీయ జీవితంలో మీకంటూ 4 పేజీలు ఉండాలన్న ఉద్దేశంతోనే కదా మీరు ఇంత ప్రాకులాడుతున్నారు. మరి ఇలా ఉన్న అమరావతిలో రాజధాని కట్టి చరిత్రలో నిలిచిపోయే ఆ 4 పేజీలని చింపేసుకుంటారా? ఈ రాష్ట్ర ప్రజల ద్వారా ఆ 4 పేజీలు చింపేసేలాగా చేసుకుంటారా? ఆలోచించుకోండి చంద్రబాబు నాయుడు గారు. Thank you all.